అందరికీ నమస్కారం. రాష్ట్రంలో రాజకీయ వేడి ఎంత రాసుకుంటుందో మనందరికీ తెలిసినటువంటి అంశం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్నటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా సగటు ఓటర్తో సైతం ఎంతో ఆసక్తిగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్రాన్ని మొత్తాన్ని ఆకర్షిస్తున్నటువంటి నియోజకవర్గం పిఠాపురం. ఈ పిఠాపురంలో అష్టదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా పిఠాపురాన్ని పిలుచుకుంటారు. దత్తాత్రేయ జన్మస్థలం అని కూడా పిఠాపురానికి పేరుంది. ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రంగా పేరొందినటువంటి పిఠాపురం నియోజకవర్గం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరి నోళ్ళలో నారడానికి ప్రధాన కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం. పిఠాపురంలో ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తాం. ముఖ్యంగా పిఠాపురంలో గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లి అనే మూడు మండలాలు కలుపుకొని దాదాపు రెండు లక్షల ముప్పై వేల ఓట్లతో ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎంతో విలక్షణంతో ఓటర్లు తీర్పు ఇవ్వడం అనేక సార్లు చూసాం. ఒకసారి గెలిచినటువంటి అభ్యర్థి దాదాపు రెండో రెండో పర్యాయం గెలిచినటువంటి పరిస్థితులు ఈ నియోజకవర్గంలో వరుసగా కనిపించలేదు. అయితే పిఠాపురం నుంచి రెండు సార్లుగా విజయం సాధించినటువంటి నేతగా అంటే రెండు వేల తొమ్మిది పంతొమ్మిది ఎన్నికల్లో పెండెం దొరబాబు గారు ఒకసారి బీజేపీ పార్టీ నుంచి మరొకసారి వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆయన విజయం సాధించడం జరిగింది. అయితే ఆయన మినహా ఎవరు కూడా రెండు సార్లు విజయం సాధించినటువంటి పరిస్థితులు పిఠాపురం నియోజకవర్గంలో కనిపించలేదు. అలాంటి నియోజకవర్గంలో ఈ ఇప్పుడు జనసేన అధినేత ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, why BJP అభ్యర్థిగా ఆయన పోటీలో ఉన్నారు. మరొక పక్క బీజేపీ అభ్యర్థిగా మహిళా అభ్యర్థిని రంగంలో దించారు వంగా గీత గారు. వంగా గీత గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున పిఠాపురం నుంచి అసెంబ్లీకి ఎన్నిక కాబడినటువంటి అభ్యర్థి వంగా గీత గారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురాన్ని ఎంచుకోవడంతోనే రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు ఓటర్తో సైతం జగ పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అభిమానులు సైతం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఓడించాలి అని వైఎస్ఆర్సీపీ, ఎలాగైనా పవన్ కళ్యాణ్ భారీ ఆధిక్యతలో గెలిపించాలని కూటమి అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. అనేక ఆసక్తికరమైనటువంటి రాజకీయ పరిస్థితులు పిఠాపురంలో కనిపిస్తున్నాయి. మరొక పక్కన ఆ సీట్ను ఆశించినటువంటి ఎస్ ఎస్విఎన్ వర్మ పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కి సహకరించడానికి సిద్ధమైనట్లు మనకు ఆడి నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి జనసేన ఇన్ఛార్జి ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ చేయడంలో కొంత పవన్ కళ్యాణ్కి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగా కనిపించినప్పటికీ కూడా ఆమె అంత బలమైన అభ్యర్థి కాదు అన్నది మా రాజకీయ పరిశీలకుల నుంచి మనకు అందుస్తున్నటువంటి సమాచారం. ఎస్విఎన్ ఎన్ వర్మ పవన్ కళ్యాణ్ గారి సహకరించడంతోనే కొంతవరకు రాజకీయ పరిస్థితులన్నీ కూడా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా కనిపిస్తున్నట్లు మనకు అందు అంది వస్తున్నటువంటి సమాచారం. మరొక పక్కన పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా నియంత్రించాలి, నియోజకవర్గం నుంచి బయటకు పంపించకుండా పరిస్థితుల్ని క్రియేట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు మండలానికి ఒక మాజీ మంత్రిని కానీ భారీ స్థాయిలో జాతీయ స్థాయిలో పలుకుబడినటువంటి నాయకులందరినీ కూడా పిఠాపురం నాలుగు వైపులు మోహరిస్తున్నట్లు మనకు అందు వస్తున్నటువంటి సమాచారం. ముఖ్యంగా ఆయనకి మండలానికి ఒక మాజీ మంత్రిని ఇచ్చి గ్రామ గ్రామాల్లో భారీ స్థాయిలో రాష్ట్ర జిల్లా స్థాయి నాయకత్వాన్ని అంతా కూడా అక్కడ మోహరించి పవన్ కళ్యాణ్ గారిని నియంత్రించాలన్న ఒక పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లు మనకు అంది వస్తున్న సమాచారం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా గారు కూడా చాలా ఫిస్టేజ్ గా అటు తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు, బీజేపీ శ్రేణులు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు మనకు అందు వస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద చూసినట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారికి కొంత మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో ఉన్నటువంటి యువత ఎక్కువ శాతం పవన్ కళ్యాణ్ గారి వైపు మొగ్గు చూపుతున్నట్లు మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఈసారి విజయం సా సాధించడం తథ్యంగా కనిపిస్తుంది. దాదాపు ఆయన ఇరవై వేల నుంచి ముప్పై వేల ఓట్లతో ఆధిక్యతలో గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద పిఠాపురం నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టడం తథ్యం. మొత్తం మీద వంగ గీత గారు పోటీ ఇచ్చినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అనే పర్సన్ ముందు వంగ గీత గారు నిలిచేటువంటి పరిస్థితులు పిఠాపురంలో కనిపించడం లేదు. మీకు ఇలాంటి ఆసక్తికరమైనటువంటి వీడియోస్ను చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.